శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 17వ అధ్యాయము. నృగచక్రవర్తికి వచ్చిన శాపమును గురించి చెప్పిన రాముడు లక్ష్మణుడికి మరొక కథ కూడా చెప్పనారంభించాడు. లక్ష్మణుడు కూడా శ్రద్ధతో రాముడు చెప్పే కథలు వింటున్నాడు. లక్ష్మణ, మన ఇక్ష్వాకు వంశంలో నిమి అనే మహారాజు ఉండేవాడు. ఆయన రాజధాని వైజయంతి అనే నగరము. ఆయనకు చాలా కాలము సాగే ఒక యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. దానికి తన తండ్రి ఇక్ష్వాకును ఆహ్వానించాడు. ఆ యాగమునకు ఋత్విక్కుగా బ్రహ్మర్షి వశిష్ఠుణ్ణి నియమించాడు. వశిష్ఠునికి సహాయకులుగా అత్రిని, అంగీరసుని, భృగువును ఆహ్వానించాడు. నిమి వశిష్ఠుని దగ్గరకు పోయి తన యాగమునకు ఋత్విక్కుగా ఉండమని అడిగాడు. నేను దేవేంద్రుడు చేసే యజ్ఞంలో ఉన్నాను, ఆ యాగం కాగానే నీ యాగం జరిపిస్తాను అని అన్నాడు. అంత ఆలస్యం భరించలేక నిమి చక్రవర్తి తనకు అందుబాటులో ఉన్న గౌతముడిని రిత్విక్కుగా నియమించాడు. అక్కడ ఇంద్రయజ్ఞము పూర్తి అయింది. వశిష్ఠుడు నిమి చేత యజ్ఞము చేయించడానికి వచ్చాడు. తన స్థానంలో గౌతముడు యజ్ఞం జరిపిస్తూ ఉండడం చూశాడు. వశిష్ఠునికి కోపం వచ్చింది. నిమి చక్రవర్తికి తాను వచ్చినట్టు వర్తమానం పంపాడు. అప్పటికే యజ్ఞకార్యముల్లో అలసిపోయిన నిమి చక్రవర్తి గాఢ నిద్రలో ఉన్నాడు. అందుకని వశిష్ఠుని వద్దకు వెంటనే రాలేకపోయాడు. దాంతో వశిష్ఠునికి కోపం ఇంకా పెరిగిపోయింది. ఓ రాజా, నువ్వు నన్ను అవమానించావు. నేను పిలిచినా రాకుండా జడుడి మాదిరి ఉన్నావు. కాబట్టి నీ దేహము చైతన్యం కోల్పోయి జడమైపోవుగాక అని శపించాడు. నిమి మహారాజు మేల్కొన్న తరువాత మంత్రులు ఆయనకు వశిష్ఠుడు ఇచ్చిన శాపం గురించి తెలియజేశారు. నిమికి కూడా కోపం వచ్చింది. నేను ప్రాణులకు సహజమైన నిద్రావస్థలో ఉన్నానని తెలిసి కూడా నన్ను దారుణంగా శపించావు. అందుకని నీ దేహం కూడా చైతన్యం కోల్పోయి జడ పదార్థంగా తయారవుతుంది అని తిరిగి శాపం ఇచ్చాడు. ఈ ప్రకారంగా వశిష్ఠుడు నిమి ఒకరినొకరు శపించుకున్నారు. ఆ శాపాల కారణంగా ఇద్దరూ తమ దేహాలు వదిలి గాలిలో సంచరిస్తున్నారు అని రాముడు లక్ష్మణునితో చెప్పాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 17వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.